అటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేది. అప్పుడు చిన్నపిల్లలు ఈ విధంగా కూర్చొని చదువుకునే వాళ్ళు కాదు, టీచర్లు అంతకంటే లేరు. మనం చూసినట్లయితే బ్రిటిష్ సామ్రాజ్యవాదులంతా కూడా ఈ దేశాన్ని పెద్ద ఎత్తున ఆక్రమించుకొని ఒక ఈ దేశంలో సమానత్వం లేకుండా హింసాకాండగా పరిపాలన కొనసాగించేవారు. అలాంటి పరిస్థితుల్లో ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలా, ఎవడో వేరే దేశం నుండి వచ్చి ఈ దేశంలో ఈ దేశాన్ని ఆక్రమించుకుని ఈ దేశ సంపద మొత్తం, మన దేశం పత్తి పంటకు నాంది, ఈ దేశంలో ఎక్కువగా పత్తి పంట పడుతుంది. అలాంటి పత్తి పంటను బ్రిటిష్ వాళ్ళంతా కూడా ఇతర వాళ్ళ దేశాలకు దిగుమతి చేసుకొని నూలు వస్త్రాలు తయారు చేసే దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి సంపదనంతా కూడా వారి దేశానికి తీసుకుపోయి అక్కడ తయారు చేసినటువంటి వస్తువులు ఖచ్చితంగా మీరు కొనాలా, మీరు కష్టం చేసి కొనాలా, లేకపోతే మీరు ఈ దేశం ఈ దేశంలో ఉండడానికి వీల్లేదని మన దేశానికి వచ్చి మనల్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి ఉండేది ఆ రోజు. కాబట్టి అలాంటి పద్దెనిమిదవ దశకంలో పంతొమ్మిది వందల పదిహేడు నుండి ఏదైతే జలియన్ వాలాబాగ్లో పెద్ద ఎత్తున వందలాది మందిని బ్రిటిష్ వాళ్ళు తమ హక్కుల కోసం మాట్లాడితే పెద్ద ఎత్తున మరణ హోమం చేయడం జరిగింది. అలాంటి జలియన్ వాలాబాగ్లో మృతదేహాలంతా కూడా ఎక్కడికక్కడ పడడం జరుగుతూ ఉంది. అప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి యువకులు ఏదైతే స్వాతంత్ర సమరయోధులంతా కూడా ఆ జలియన్ వాలాబాగ్లో ఉన్నటువంటి మరణించినటువంటి ఆ రక్త తర్పణంతో ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే బ్రిటిష్ వారు ఉన్నారో ఈ దేశం నుండి బ్రిటిష్ వారైనా పోవాలి, లేకపోతే మేమైనా చావాలనేటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో వందలాది మంది, ఒకరు శాంతియుతంగా మహాత్మా గాంధీ అయితేనేమి, లేకపోతే చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, అదేవిధంగా ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక మంది ఈరోజు మహిళలు మనం ఈరోజు బయటికి రాలేకుంటున్నాం. ఆ రోజు మహిళలు కత్తి పట్టి బ్రిటిష్ వారి తల నరుకుతాం, మీరు గాన ఈ ఈ ప్రాంతానికి వస్తేనే హెచ్చరించినటువంటి పరిస్థితుల్లో మహిళలు తిరగబడినారు. ఒక చంద్రశేఖర్ ఆజాద్ మీ చేతుల్లో చావడం కంటే నేనే కాల్చి చంపుకోవడం మేలని తుపాకీ గుండుతో అతనే కాల్చి చంపుకున్నాడు వాళ్ళ చేతిలో చావకుండా. అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా భగత్ సింగ్, ఇక్కడ భగత్ సింగ్ ఉన్నాడు, అతనికి ఇరవై మూడేండ్లే. ఇరవై మూడేండ్లలో తల్లిదండ్రులు అంతా కూడా అతన్ని స్వాతంత్ర పోరాటానికి అంకితం చేశారు. అప్పుడు పార్లమెంటు పైన బ్రిటిష్ వాళ్ళు ఒక బాలగంగాధర్ చంపితే పార్లమెంటు పైన బాంబులు విసిరినాడు. మీరు ఈ దేశం నుండి తక్షణమే విడిచిపోవాలని బాంబు వేసి అతన్ని జైల్లో వేసి బంధించి అతన్ని హింస చేయడం జరుగుతుంది. అప్పుడు బా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు ముగ్గురు కూడా ఉరికమ్మానికి నేను చనిపోతే ఈరోజు నేను బతుకుతే ఉపయోగం ఏం లేదు, స్వాతంత్రం వస్తుందో రాదో తెలియదు, నేను చనిపోతే నాలాంటి భగత్ సింగ్లు ఈ దేశంలో లక్షలాది మంది ఉంటారు, అప్పుడు బ్రిటిష్ వారిని ఈ దేశం నుండి తరిమి కొడతారని ఆయన నవ్వుతూ ప్రాణం వదిలినటువంటి చరిత్రలో మనమంతా కూడా స్వాతంత్రం సాధించుకోవడం జరుగుతూ ఉంది. అలాంటి మహనీయులంతా కూడా ఇంకా ఎందరో ఈరోజు చాలా మంది ఈ స్వాతంత్రం కోసం మహమ్మద్ అలీ జిన్నా గాని కులాలకు, మతాలకు, అన్ని వ్యవస్థలకు వ్యతిరేకంగా స్వాతంత్రం కోసం పోరాటం చేయడం జరుగుతుంది. ఆ పంతొమ్మిది వందల నలభై ఏడు అర్ధరాత్రి స్వాతంత్రం రావడానికి అనేక మంది కృషి చేశారు. కాబట్టి ఆ స్వాతంత్ర ఫలాలు ఈరోజు ఏమనుకున్నారు వారు? ఆ రోజు ఈ దేశంలో విద్య, వైద్యం, కూడు గూడు అన్ని కూడా సమానంగా ఉండాలా, విద్యార్థులు అన్ని కులాలు మతాలకు కలిగినటువంటి వాళ్ళు వాళ్ళలోన వే భేదాభిప్రాయాలు పెట్టకూడదు అనేటువంటి ఒక సిద్ధాంతం మన భారతదేశంలో ఉంది. కాబట్టి మనము భవిష్యత్తులో కూడా ఎక్కడ కూడా మేము హిందువులము, మేము క్రైస్తవులము, మేము ముస్లింలము, మేము బౌద్ధులము, లేదా మేము సిక్కులము అనేటువంటి వేర్పాటు భేదం లేకుండా అందరం కలిసిమెలిసిగా ఈ దేశాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనము ఈరోజు ఇక్కడ కుర్చీల మీద కూర్చున్న వాళ్ళంతా కూడా ఒక చదువుకొని ఒక ఉన్నత పరిజ్ఞానంతో మనమంతా కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఈరోజు పక్కన కూర్చున్నటువంటి టీచర్ భయం లేదు, స్టేషన్లో ఉన్నటువంటి పోలీస్ భయం లేదు. ఈరోజు ఆ భయాలు లేకపోవడం వల్ల మన వ్యవస్థలో చిన్న పిల్లలు, అదేవిధంగా ఒక చాలా తెలివి వచ్చినటువంటి పిల్లలు కూడా ఈరోజు చెడిపోతా ఉన్నారు, బానిసలకు అలవాటు పడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటివన్నీ వదిలేసి మనం చదవడం లేదు. స్వాతంత్ర సమర యోధుల బుక్స్ను మనమంతా కూడా చదవాలా, వాళ్ళ చరిత్రలను పాఠ్యాంశాల్లో చేర్చాలా. ఆ విధంగా వారి అడుగుజాడల్లో మనం నడిచినట్లయితే మనకు నిజమైన స్వాతంత్రం ఎలా వచ్చింది, మనం భవిష్యత్తులో ఏం చేయాలనేటువంటి ఆలోచన విధానం వస్తుంది. కాబట్టి మీరంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎవరో ఒకరు ఏదో ఒక ఉన్నత స్థాయికి ఎదగాలనేటువంటి ఆలోచన విధానంతో మనమంతా కూడా పైకి ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా ఇదే స్కూల్లోనే చదివినాం, ఇక్కడే చదివినాం. కానీ ఏదో ఒక స్థాయిలో అంటే కలెక్టర్లే కాకుండా లేకపోతే పోలీసులే కాకుండా ఏదో ఒక స్థాయిలో మేమంతా కూడా పరిజ్ఞానంతో ఉన్నాం. కాబట్టి మీరు కూడా ఒక మంచి చదువుకొని ఉద్యోగాల్లో కానీ, రాజకీయ నాయకులు కానీ, లేకపోతే పోలీసులు కానీ, టీచర్లు కానీ ఏదో ఒక స్థాయిలో సమాజానికి ఉపయోగపడే విధంగా మీరంతా కూడా స్వాతంత్రము ఏదైతే సాధించినారో వారి అడుగుజాడల్లో మీరంతా కూడా నడిచి ఈ దేశాన్ని మరింత ముందరికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. రా.